తిరుపతి జిల్లా సూళ్లూరుపేట సబ్స్టేషన్ ఎదుట All India Trade Union Congress ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. గత ప్రభుత్వ హయాంలో స్మార్ట్ మీటర్లు వద్దని, వచ్చిన అధికారులను నిలదీయండని, స్మార్ట్ మీటర్లను పగలగొట్టనని చెప్పిన వీళ్లే ఇప్పుడు అదే స్మార్ట్ మీటర్లను పెట్టమనడం సిగ్గుచేటన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదాయానికి అమ్ముడుపోయాయని, అదానీ స్మార్ట్ మీటర్లను బిగించే నిర్ణయాన్ని తక్షణమే వెనక్కి తీసుకోవాలని, లేని పక్షంలో తమ నిరసన ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి Sudhakar Reddy, A I T U C general secretary Nagendra, Ramanaiah తదితరులు పాల్గొన్నారు.
చేయాలి అదాని స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలి. పేదల నడ్డి విరిచి అదాని స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలి. పేదల నడ్డి విరిచి అదాని స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలి. పేదల నడ్డి విరిచి అదాని స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలి. చేస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిగ్గో సిగ్గు. సిగ్గు కార్పొరేట్ సంస్థలకు ఊడిగం చేస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిగ్గో సిగ్గు. సిగ్గో సిగ్గు. ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిగ్గో సిగ్గు. ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నశించాలి. ప్రజా వ్యతిరేక
అదాని స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలి. అదాని స్మార్ట్ మీటర్లను సిగ్గో సిగ్గు పేద ప్రజల మీద భారం మోపుతున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం వర్ధిల్లాలి ఏఐటియు.
ప్రతినిత్యం విద్యుత్ దీపాలు ఉండాలా, ఫ్యాన్ లేనే ఒక్క నిమిషం కూడా గడవని పరిస్థితి. పక్క రాష్ట్రంలో బిలో పావర్టీ లైన్ అంటే ఆ దారిద్ర్య రేఖ దిగు ఉండే వాళ్ళకందరికీ ఉచిత కరెంట్ ఇస్తూ ఉంటే ఇప్పటికే ఇక్కడ ఈ ఛార్జీలు ఆ ఛార్జీలు అని తడిసిపోప్పుడు అవుతూ ఉంటే సామాన్యుల గతంలో రెండు వందలు మూడు వందలు బిల్లు విద్యుత్ బిల్లు చెల్లించే వాళ్ళు ఇప్పుడు వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందలు దాకా ఉంటే ఈ స్మార్ట్ మీటర్లు ఒకటి. కాబట్టి ప్రజలు ఈ స్మార్ట్ మీటర్లు ఇప్పటికే ఒకటి రెండు దగ్గరలో దాన్ని తిరగొడుతుంటారు. తిరగొడితే వాళ్ళు బిగించడానికి సాహసించలేదు. కాబట్టి యావన్ మంది ఈ స్మార్ట్ మీటర్ల బిగించేదాన్ని వ్యతిరేకించాలని, అదేవిధంగా ఈ కమ్యూనిస్ట్ పార్టీ ఈ స్మార్ట్ మీటర్లను బిగించే విధానాన్ని రద్దు చేసుకునే వరకు పోరాటం చేస్తుంది. ఈ పోరాటంలో యావన్ మంది విద్యుత్ వినియోగదారులు ప్రజలు పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఒక సింగిల్ ఫేజ్ మీటర్ బిగించేదానికి ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల రూపాయలు ఖర్చు అవుతా ఉంది. అదే త్రీ ఫేజ్ మీటర్ బిగించాలంటే పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయల దాకా ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీన్ని ఏమన్నా ఊరకనే ప్రజలకు సేవ చేసేదానికి వినియోగిస్తారా? లేదు. ఎంత మాత్రం కూడా ప్రజల మీద భారాలు మోపి అదానీ కంపెనీకు లక్షల కోట్ల రూపాయల మేలు చేకూర్చేటువంటి విధంగా ఈ స్మార్ట్ మీటర్లను బిగించడం అనేటువంటి జరుగుతూ ఉంది. అయితే ఈ అదానీ స్మార్ట్ మీటర్లను బిగించిన తర్వాత ఇవేమైనా ప్రభుత్వ ఆధీనంలో ఉంటాయంటే ఎంత మాత్రము కాదు. ఇవి ఖచ్చితంగా అదానీ లాంటి కార్పొరేట్ శక్తుల యొక్క చేతుల్లోనే ఉంటాయి. వారు ఎట్లా పన్నులు నిర్ణయిస్తేనో, ఎట్లా కరెంటు బిల్లులు నిర్ణయిస్తేనో ఆ పద్ధతుల్లోనే కరెంటు బిల్లులు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మరి ఇటువంటి నిర్ణయం ఎక్కడా కూడా కార్పొరేట్ శక్తులు వారి యొక్క ఆదాయాల కోసం ఆదాయాల కోసమే చూస్తారు తప్ప ప్రజల సంక్షేమానికి, ప్రజల బాగోగులను పట్టించుకునేటువంటి పరిస్థితి లేదుగా వ్యతిరేకిస్తా ఉంది. ఈ స్మార్ట్ మీటర్లను తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి ఈ స్మార్ట్ మీటర్ల బిగించేటువంటి నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని చెప్పేసి, లేని పక్షంలో ప్రజలందరూ కూడా చేయబోయేటువంటి ఉద్యమానికి ఏదైతే గతంలో జరిగినటువంటి బషీర్బాగ్ విద్యుత్ ఉద్యమం ఉందో ఆ విద్యుత్ ఉద్యమానికి కొనసాగింపుగా ఈ రోజున అదాని స్మార్ట్ మీటర్ల యొక్క బిగింపు ఏదైతే చేస్తా ఉన్నారో ఆ ఉద్యమాన్ని కొనసాగింపుగా ఇక్కడ మరో ఉద్యమం మొదలయ్యి మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని గద్దె దింపక తప్పదని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్ కస్టమర్ల కోసం పది మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. ముప్పై రూపాయలకే పల్లి కాటన్ శారీ, నూట ఇరవై ఐదు రూపాయలకే షిఫాన్ శారీ, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల పల్కి కాటన్ శారీ నూట తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, V R C centre, Nellore.